Raju, good morning. So మొత్తానికి లోక్సభ ఐదు వందల నలభై మూడు స్థానాలు జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వందల ఇరవై స్థానాలతో ఇండియా అలయన్స్ కొంత టఫ్ పోటీ ఇస్తోందని కనిపిస్తోంది. ఈ ట్రెండ్స్ ని ముందు ముందు ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఏ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సీట్ల లక్ష్యంగా పోటీలో దిగినటువంటి మోడీ అమిత్ షా ద్వయం అంతా కూడా ఈసారి కొద్దిగా రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఉత్తరాదిన కొన్ని రాష్ట్రాలు వాళ్ళ వన్ సైడ్ గా పోయినసారి ఎన్నికల్లో పనిచేసినటువంటి రాష్ట్రాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈసారి వన్ సైడ్ కాకుండా కాంగ్రెస్ కూడా అక్కడ లీడ్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో మోడీ అనుకున్నటువంటి నాలుగు వందల మ్యాజిక్ ఫిగర్ కనీసం మూడు వందలు కూడా దాటేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కూడా స్పష్టమవుతా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ వారికి మనం చూసుకుంటే ఉత్తరప్రదేశ్ సంబంధించి మొత్తం ఎనభై పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇక్కడి నుంచే మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళంతా కూడా అక్కడి నుంచే పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గాంధీనగర్లో కావచ్చు, అదేవిధంగా లక్నోలో రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా వారణాసిలో మోడీ, వీళ్ళంతా కూడా అక్కడి నుంచే కీలకమైన నేతలంతా కూడా అక్కడి నుంచే చేస్తా ఉన్నారు. మరోవైపు స్మృతి ఇరానీ లాంటి వాళ్ళు కూడా అమేథీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కీలకమైనటువంటి గుండెకాయగా చెప్పుకున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా Uttar Pradesh అనేది ఒక గుండెకాయగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది.
Yes point.
ఇక్కడనే దాదాపు ఎనభై స్థానాల్లో మోడీకి సంబంధించినటువంటి కూటమి ఈసారి పోయిన రెండు వేల పంతొమ్మిదిలో అరవై నాలుగు స్థానాలు స్థానాలు గెలుచుకుంటే ఈసారికి నలభై మూడుకే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి, నలభై మూడు నుంచి నలభై ఆరు మధ్య వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఒక్క స్థానానికి పరిమితమైనటువంటి ఇండియా కూటమి ఈసారి ముప్పై ఆరు స్థానాలు కైవసం చేసుకున్నట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి లీడుని బట్టి తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే మొత్తం కూడా బా ఈ ఈ దేశంలో బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ తర్వాత అత్యధిక పార్లమెంటు స్థానాలు కలిగినటువంటి పార్టీగా ఈరోజు సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ అఖిలేష్ కుమార్ యాదవ్ నేతృత్వంలో వస్తున్నటువంటి సమాజ్వాదీ పార్టీ థర్డ్ ప్లేస్కు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది హైయెస్ట్ సీట్లలో. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇంకా అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇతర పార్టీలకు కానీ ఇన్ని స్థానాలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. సో ఇక్కడ బీజేపీకి బ్రేక్ పడిందని మనం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇక రాజస్థాన్కి సంబంధించి పోయినసారి ఇరవై స్థాన
But but రాజు ఒక్క నిమిషం, ఒక యూపీ విషయం ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే కనుక మీరు చెప్పినట్టు భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్ రాజకీయాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్మోస్ట్ అది బేస్ చేసుకునే రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఎట్లాంటి ఉత్తరప్రదేశ్లో ఈసారి చాలా ప్రధానమైనటువంటి అంశం రామ మందిర నిర్మాణం. ఐదు సంవత్స ఐదు వందల సంవత్సరాల నుంచి రాముడు టెంట్ కిందే ఉన్నాడు. అట్లాంటి రాముడిని ఈసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. అట్లాంటి ప్రాంతంలో ఒకవైపు ములాయం సింగ్ చరి సింగ్ చరి చరిష్మా కావచ్చు, ఇంకోవైపు అఖిలేష్ యాదవ్ చరిష్మా కావచ్చు. దీనికి తోడు అక్కడ ఈసారి సమాజ్వాదీ పార్టీతో కాంగ్రెస్ పార్టీ కూటమి చాలా ప్రభావం చూపించింది. ఇప్పటివరకు చూస్తున్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే కనుక కేవలం ఒక్క స్థానం మాత్రమే అటు ఇటుగా యూపీలో కనిపిస్తోంది. సో కొంతవరకు యూపీ టెన్షన్ వాతావరణమే కదా. ఇక్కడ రామ మందిరం దేశవ్యాప్తంగా వచ్చినటువంటి పేరు యూపీలో మాత్రం రాలేకపోతుంది అనుకోవాలా? భారతీయ జనతా పార్టీ ఎక్కడ స్ట్రాటజీ మిస్ అయింది అనుకోవాలా ఇక్కడ?
సో శ్రీకాంత్, ఇక్కడ రెండు అంశాలు చూడాలి. రామ మందిరం ఒకటే బీజేపీకి రాజకీయ పార్టీ ఎజెండాగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసి గత ఎన్నికల్లో కూడా, అంతకుముందు ఎన్నికల్లో కూడా, ఇప్పటివరకు కూడా బీజేపీ ప్రస్థానం అంతా కూడా రాజ రామ మందిరం నినాదంతో ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. అయితే రామ మందిరానికి సంబంధించి భారతదేశం, ఉత్తరప్రదేశ్ మినహాయింపు మిగతా భారతదేశంలో ఉండేటువంటి ప్రచారం ఒక రకంగా అయితే, స్వయంగా అక్కడ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అయోధ్య ప్రాంతంలో ఉన్నటువంటి నినాదం మరొకటి. ఎందుకంటే రామ మందిరానికి సంబంధించినటువంటి ఆ ట్రస్ట్ చేసినటువంటి ఏర్పాట్లను బీజేపీ క్యాచ్ చేసుకున్నటువంటి ప్రచారం కూడా చాలా బలంగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రామ మందిరానికి తాము ఎవరు కూడా వ్యతిరేకం కాదు, రాము రాముడి పేరు చెప్పి బీజేపీ ఓట్లు చేసుకొని మత రాజకీయానికి దిగుతుందన్నటువంటి ప్రచారాన్ని చేసినటువంటి ములాయం సింగ్ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాస్త సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. కేవలం రాముడి కోసమే బీజేపీ పుట్టలేదు, బీజేపీ అనేది దేశానికి సంబంధించినటువంటి పార్టీ అనేటువంటి విషయాన్ని అక్కడ ఒక చర్చకు తీసుకురావడం వల్ల ఈరోజు రామ మందిరానికి సంబంధించినటువంటి అక్షింతలు భారతదేశంలోని ప్రతి ఇంటికి పంపి దాని ద్వారా మేము నాలుగు వందల సీట్లు గెలుచుకుంటామని చెప్పినటువంటి బీజేపీ ఆ యొక్క వర్కౌట్ స్ట్రాటజీ ఎక్కడ కూడా వర్కౌట్ కాలేదని చెప్పేసి యూపీ ద్వారానే స్పష్టమవుతా ఉంది. ఇక బీజేపీని కాపాడినటువంటి రాష్ట్రాల్లో ఒకటి మధ్యప్రదేశ్గా మనం చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్కి సంబంధించి మధ్యప్రదేశ్కు సంబంధించి కూడా రాజస్థాన్, అదేవిధంగా రాజస్థాన్లో లాస్ట్ టైము మొత్తం ఇరవై ఐదు స్థానాలు ఉంటే ఇరవై ఐదు స్థానాలు కూడా బీజేపీ పార్టీ వైపే ఉండేది. కానీ ఈసారి అది పదమూడు పదిహేనుకే పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ అనూహ్యంగా పదకొండు స్థానాలు మా రాజస్థాన్లో పుంజుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మధ్యప్రదేశ్ సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిది స్థానాలకు ఇరవై ఎనిమిది స్థానాలు ఉంటే అదర్స్ ఒక్కటే ఉండేది. కానీ ఈసారి అది బ్రేక్ అయినటువంటి పరి లేకుండా అది కూడా యాస్టీస్గా ఇరవై ఎనిమిదికి ఇరవై తొమ్మిది స్థానాలు ఖచ్చితంగా వాళ్ళు గెలుచుకుంటున్నారు. గతంలో ఇరవై ఎనిమిది ఉంటే ఈసారి ఇరవై తొమ్మిది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే మధ్యప్రదేశ్ ఒకటే బీజేపీని పూర్తి స్థాయిలో కాపాడిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇక ఢిల్లీకి సంబంధించి ఢిల్లీలో గతంలో ఏడు స్థానాలకు ఏడు బీజేపీకి క్లీన్ స్వీప్ ఉండేది. అక్కడ గౌతమ్ గంభీర్ లాంటి క్రికెటర్తో పాటు ముఖ్యమైనటువంటి నాయకులు కూడా అక్కడ పోటీలు దించారు. ఈసారి ఒక్కటి మాత్రమే ఆప్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కూటమి గెలుచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక గుజరాత్ నరేంద్ర మోడీ సొంత రాష్ట్రం, మూడు సంవత్సరాలు మూడు సార్లు మూడు దఫాలుగా అయినా ముఖ్యమంత్రి అక్కడ పనిచేశారు. అక్కడ నరేంద్ర మోడీ మోడలే దేశానికి మోడల్ అని చెప్పి తీసుకొచ్చినటువంటి అక్కడ ఎన్డీఏకి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం ఆడ ఇరవై ఆరు స్థానాలకు ఇరవై ఆరు స్థానాలు ఉంటే ఈసారి కాంగ్రెస్ అక్కడ రెండు ఖాతా ఓపెన్ చేసిందని కూడా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక మహారాష్ట్ర మరో కీలకమైనటువంటి రాష్ట్రం. మహారాష్ట్రకు సంబంధించి కూడా నలభై ఎనిమిది స్థానాలు ఉంటే అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక స్థానాలు ఎన్డీఏ వైపే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి ఆ దానికి కూడా కాస్త బ్రేక్ పడింది. అక్కడ ఖచ్చితంగా ఇండియా ఇండియా కూటమి కూడా ఇరవై ఒక స్థానాలు రావడం జరిగింది. గతంలో ఐదు స్థానాలే ఉంటే ఈసారి ఇరవై ఒక స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా హర్యానాకు సంబంధించి పదిట్లో కాంగ్రెస్ ఆరు, బీజేపీకి సంబంధించి ఎన్డీఏ కూటమికి సంబంధించి నాలుగు స్థానాలు కైవసం చేసుకున్న గోవాలో కూడా రెండు స్థానాలకు చెరొక స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ప్రముఖమైనటువంటి నాయకులు పోటీ చేస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్, రాజస్థాను, మధ్యప్రదేశ్ ఇవన్నీ కూడా బీజేపీ కాస్త లీడ్ తీసుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా కీలకమైనటువంటి స్థానాలు కైవసం చేసుకుందనేది విషయం చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. Srikanth.
Yes, thank you Raju, thank you so much.
Right, మన స్క్రీన్ లో చూస్తున్నాం ఏదైతే టీడీపీ కూటమి, అది ఎన్డీఏ కూటమి అనుకోవచ్చు, లేదంటే ఏపీకి సంబంధించి టీడీపీ కూటమి కావచ్చు, లీడ్ లో.